Advance happy Pongal.
Hello అండి, welcome back to my channel. ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాం. మ్, మా వీడియోస్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే please share and subscribe my channel. ఇంకా ఈ మేము ఫస్ట్ టైం ఎవరైనా చూసిన వాళ్ళు ఉంటే, నా పేరు హేమ. మేము గుజరాత్లో ఉంటాము. మా హస్బెండ్ ఆర్మీ. మేము ఈ వీడియోలో నేనేం చూపించాలని అనుకుంటున్నానంటే, అందరూ తమ్నైల్ చూసి వచ్చే ఉంటారని నేను అనుకుంటున్నాను. Flower show అండి. ఇది ఇంటర్నేషనల్ flower show అనమాట. మన ఇండియాలో ఇంతవరకు ఎవరు పెట్టలే, ఇలా పెట్టి ఉండరేమో, అంత బాగుంటుంది ఇక్కడ flower show అనమాట. ఇప్పుడే ఈ ఇయరే కాదంట, ప్రతి ఇయరు డిఫరెంట్ డిఫరెంట్ థీమ్స్తో చేస్తూ ఉంటారంట. లైక్ డిఫరెంట్ కల్చర్లో ఏ పండగ అనేది క ఉంటుందో, మెయిన్ మెయిన్ పండగలు అనేది అవన్నీ థీమ్స్ అలా లెక్క అలా పెడుతూ ఉంటారనమాట. సో అందుకోసం నేను చూడడానికి అనేసి మా వచ్చాము. ఇక్కడ చూసారా, అస్సలు కళ్ళు చెదిరిపోతున్నాయి. ఇవన్నీ ఒరిజినల్ ఫ్లవర్స్ అండి, ప్లాస్టిక్ అటువంటివి ఏమి కావు. కిందన పాట్ అంటే నర్సింగ్ అమ్ముతారు కదా, దాంతో పెట్టి అలా. ఇంకా ముందుగా వస్తూ ఉంటే ఇది అహ్మదాబాద్ గుజరాత్ అనేది మన పిఎం గారి సొంత ఊరు అనమాట. సొంత ఊరు అంటే తన ఊరిని ఎలా డెవలప్ చేస్తారో తెలుసు కదా, వాళ్ళ తగ్గట్టు వాళ్ళు డెవలప్ చేసుకుంటున్నారు. నాకు తెలిసినంత వరకు ఏ స్టేట్లో ఇటువంటి flower show పెట్టి ఉండరని నాకు తెలుసు. నాకు తెలుసు మాత్రం అటువంటి flower show ఇక్కడ పెట్టారంటే దీన్ని మెయింటైన్ చేయడం చాలా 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 కష్టం. ఇంకా ఈ వీడియో చూస్తున్నారు కదా, సింధూర్ ఆపరేషన్ ముందు ఒక ఫోర్ ఫైవ్ మంత్స్ ముందు అయింది కదా, దాన్ని రిలేటెడ్గా చూసి మరి ఈ flower show చేశారనమాట. ఇంకా కృష్ణుడిది, ఇంకా ఏంటి శివయ్యది, ఇంకా ఇక్కడ గుజరాత్లో చాలా famous Dandiya, Dandiya flower show. ఇంకా మన తెలుగు వాళ్ళది పొంగల్, కేరళ వాళ్ళది ఓణము, తమిళ వాడ తమిళ వాళ్ళది ఇంకా కైట్స్ వెరైటీ కైట్స్ గట్రా ఉంటాయి కదా. ఇంకా ఈ వీడియోలు చూపిస్తున్నాను కదా, ఆ మధ్యలో ఒక రాయి పెట్టి పాములు లాగినట్టుంది కదా, అదొచ్చేమి ఇక్కడ మాకు దగ్గరలో ఉన్నది అక్షర్ధామం అన్న అక్షర్ధామ్. అది చాలా చాలా ఫేమస్ అంట. దాన్ని బేస్ చేసుకొని ఆ థీమ్ కూడా పెట్టారు. ఇంకా పిల్లలతో వెళ్తే ఎలా ఉంటుందో చూసారా, మామూలుగా ఉండదు. మా అమ్మాయి అయితే నడమంటే నడదు కానీ ఆడుకోవడానికి మాత్రం భలే ఉంటుంది. ఇంక ఇక్కడ రాముడిది ఇంకా ఉడతది ఉడత సాయం అంటారు కదా, అది కూడా ఉంది. ఇంకా డిఫరెంట్ థీమ్స్ ఆఫ్ సంగీత్ గురించి చూస్తూ ఉండండి, మీకు అన్నీ తెలుస్తూ ఉంటాయి. ఓకేనా? ఇంకా.
కదా! అది.
మొన్నంత పెద్దగా ఏం లేదు.